హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి చామదుంపల ఫ్రై అండి. మామూలు ఫ్రై కాదు, నెక్స్ట్ లెవెల్ ఉండే ఫ్రై. మీరు ఈ విధంగా చేసి చూడండి, సాంబార్లోకి, పప్పుచారులోకి, రసంలోకి అదిరిపోతుంది. వీటి అన్నిటికన్నా పప్పుచారులోకి ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం అయితే కనీసం ఒక హాఫ్ కిలో వరకు ఉన్న చామదుంపలు తీసుకుని మంచిగా వాష్ చేసి కుక్కర్లో పెట్టుకుని జస్ట్ ఒక టూ విజిల్స్ మాత్రం రానివ్వాలి. అంతకు మించి ఎక్కువ వచ్చాయనుకోండి అది మొత్తం పేస్ట్ లాగా క్రీమ్ క్రీమ్ అయిపోతుంది. ఒకటి లేదా రెండు, అంతకు మించి ఎక్కువ మాత్రం అస్సలు ఒక్క విజిల్ కూడా రావద్దు. అంటే కొంచెం గట్టిగా ఉండేలాగా చూసుకోండి, మెత్తగా మాత్రం అస్సలు అవ్వద్దు. తర్వాత అవి మొత్తం తీసేసి పక్కన పెట్టుకుని కాస్త బాగా చల్లారిన తర్వాత దీని మీద ఉన్న పై పొట్టు మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని అస్సలు వాష్ చేయొద్దు, ఎందుకంటే మనం ఆల్రెడీ కుక్ చేసుకుంటున్నాం కాబట్టి సరిపోతుంది. ఈ విధంగా దీని మీద ఉన్న పై పొట్టు మొత్తం తీసేసి చల్లారిన తర్వాత చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మీకు ఎంత సైజ్ కావాలో, ఏ విధంగా కావాలో మంచిగా ఈ విధంగా చిన్న చిన్న రౌండ్ షేప్ ముక్కలు కట్ చేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది చూడడానికి కూడా. ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ చేమదుంప ముక్కల్లోకి జస్ట్ ఒక కప్పు వరకు బియ్యపిండి, అలానే కొంచెం అంత పసుపు, మీరు తినే కారం బట్టి కాస్తంత కారం యాడ్ చేసుకోవాలి. నేను దీనిలోకి బియ్యపిండి అయితే అంటే క్వాంటిటీ ప్రకారం ఏం కాదని జస్ట్ ఒక కప్ అని చెప్పాను. దానిలో కొంచెం జిగురుతనం ఉంటుంది కదా ముక్కలు, ఆ జిగురుతనం పోయే వరకు ప్రతి ముక్కకి బియ్యపిండి పట్టేలాగా మాత్రమే కలుపుకోవాలి. ఒక కప్పు రెండు కప్పులు ఏం కాదు, బియ్యపిండి ఎంతైనా సరే ఆ ముక్కలకి అంటే ఆ జిగురుతనం పోయే వరకు ప్రతి ముక్కకి మాత్రం కలుపుకునేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దీనిలోకి ఒక స్పూన్ ఆయిల్ లేకపోతే రెండు స్పూన్ ఆయిల్ వేసేసి మరోసారి మిక్స్ చేసుకోవాలి. దీనిలోకి సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తం కలిపేసుకున్న తర్వాత వేడి వేడి ఆయిల్లోకి మనం కలిపెట్టుకుని ముక్కలు ఉన్నాయి కదా, ఉప్పు కారం పసుపు యాడ్ చేసుకున్న ముక్కలు, ఈ ముక్కలు మొత్తము ఆయిల్లో వేసేసుకుని చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒకటేసారి అమాంతం వేసేస్తే ఆ ముక్కలు అది ఒకలాగా ఉడిపోతుంది. కొంచెం కొంచెం వేసుకుంటేనే చక్కగా ముక్కలన్నీ ఆయిల్లో విచ్చులు కొంట విడిలిపోయి మంచిగా డీప్ ఫ్రై అవుతుంది. అందుకని ఎప్పుడు కూడా ముక్కల్ని ఆయిల్ మొత్తం ఏం నింపొద్దు, కొంచెం కొంచెం వేయించుకుంటేనే బాగుంటుంది. బీపిండి వేయకుండా నేరుగా వేపేస్తే ఆయిల్ చాలా ఎక్కువ పీల్చేసుకుంటుంది. అలానే బీపిండి వేసినట్లయితే ముక్కలు చక్కగా విడిపోయి క్రిస్పీగా క్రంచీగా భలే ఉంటాయి. ఆయిల్ కొంచెం ఎక్కువ అవుతుంది అనే మాటే కానీ అసలు టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. పప్పు చారులోకి అయితే ఇంకా పేరు పెట్టాల్సిన అవసరమే ఉండదు, అంత బాగుంటుంది. పప్పులోకి నంజులోకి అయితే నెక్స్ట్ లెవెల్ అంతే. మీరైతే ఈసారి పప్పుచారు చేసుకుని ఏ అప్పడాలు ఆలు ఫ్రై కాకుండా ఈ విధంగా ఒక్కసారి చేమదుంపలతో ఫ్రై చేసి చూడండి, మీరే చెప్తారు ఎంత బాగుందా అని.
ఈ విధంగా క్రిస్పీగా క్రంచీగా వేగే వరకు ఆయిల్లో వేయించేసుకొని అవి మొత్తం బాగా వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వేరొక ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్లోకి జస్ట్ ఒకే ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అంత మించి ఎక్కువేం పట్టదండి, జస్ట్ ఒక్క స్పూన్ ఆయిల్ మాత్రమే. ఆయిల్ కొంచెం వేడిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు పోపు దినుసులు, ఒక రెండు కానీ మూడు కానీ తుంచి పెట్టుకున్న ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. అలానే దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక నాలుగైదు యాడ్ చేసుకోవాలి. ఇందులోకి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తే అసలైన చామదుంపలు ఫ్రై ఆ స్మెల్ పోయి మసాలా స్మెల్ పట్టేసిందంతా. సో అందుకని ఆ చామదుంపల ఫ్రై కొంచెం మనకి మంచిగా రావాలంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ కాకుండా కొంచెం ఓన్లీ ప్లెయిన్ వెల్లుల్లిపాయ వేసుకుంటేనే మంచి స్మెల్ వస్తుంది. అలానే ఇందులోకి కొంచెం అంత కరివేపాకు, అలానే కొంచెం అంత ఇంగువ యాడ్ చేసుకుని మరోసారి వేయించేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి మీకు నచ్చినట్లయితేనే కాస్తంత గరం మసాలా యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు మసాలా ఏం వద్దు, మీకు మంచి ఫ్లేవర్ కావాలంటే ఏం అక్కర్లేదు, ఒక్క వెల్లుల్లిపాయ స్మెల్ సరిపోతుంది. కొంచెం ఘాటుగా కొంచెం టేస్టీ కావాలంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే గరం మసాలా యాడ్ చేసుకుంటే కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి మనం వేయించి పెట్టేసుకున్న ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలు మొత్తాన్ని ఈ ఆయిల్లోకి వేసేసుకొని మంచిగా వేయించేసుకోవాలి. అలా అని చెప్పేసి ఎక్కువసేపు ఏం కాదండి, మనం అందులోకి యాడ్ చేసుకున్న ఆ పసుపు, అలానే ఎండుమిర్చి అవన్నీ ఉన్నాయి కదా, అవి మొత్తము ఈ ముక్కలకు పట్టేలాగా ఒక్కసారి కలుపుకోవాలంతే. ఈ మొత్తము వేయించేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గుప్పుడంతా తరుగు పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఇంకా ఇంకా చాలా మంచి స్మెల్ వస్తుంది. ఎక్కువగా ఏమి వేయించొద్దు, ఈ ముక్కలకి ఆ పోపు దినుసులు ఆ పోపు స్మెల్ మొత్తం పడితే సరిపోతుంది. మీకు ఇదే స్టేజ్లో కొంచెం ఏమైనా కారం తగ్గినా అలానే కొంచెం ఏమైనా సాల్ట్ తగ్గినా యాడ్ చేసుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. వేడి వేడిగా పప్పుచారులోకి నంజుకి మీరు ఈ విధంగా chamadhuma fry చేసి చూడండి, అద్దరిపోతుందంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.